Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh రాజకీయాల్లో ప్రతిరోజు ఏదో ఒక కీలకమైన మలుపు, ఏదో ఒక కీలకమైన సన్నివేశం జరుగుతూనే ఉంది. అలానే విపక్ష పార్టీలు బలపడేటువంటి క్రమంలో Janasena వైపు ఆశావహులు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికార వైఎస్ఆర్సీపీ నుంచి ఏకంగా ఎంపీల టచ్లో ఉన్నారంటూ ఇంతకాలం ప్రచారం జరిగింది. ఈసారి నేరుగా ఒక ఎంపీనే Janasena పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటున్నారు. ఇప్పటివరకు క్లియర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో మచిలీపట్నం ఎంపీగా ఉన్న బాలశౌరి అతి త్వరలోనే Janasena పార్టీలో జాయిన్ కాబోతున్నారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. దానికి తగ్గట్టుగా వల్లభనేని బాలశౌరికి సంబంధించినటువంటి టీం ఆల్రెడీ పని ప్రారంభించినటువంటి పరిస్థితి. Janasena అధినేత Pawan Kalyan తో ఆయన భేటీ నిర్వహించారు. అతి త్వరలోనే పార్టీలో చేరతారనేటువంటి సంకేతాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వల్లభనేని బాలశౌరి టీం ప్రజల్లోకి మరికొన్ని సంకేతాలు పంపుతుంది. అతి త్వరలో అంటే ఈ ఆదివారం ప్రత్యేక ప్రత్యేక పూజలు చేయడం ద్వారా Janasena పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా వల్లభనేని బాలశౌరికి సంబంధించినటువంటి టీము ఒక ఫ్లేయర్ రిలీజ్ చేసింది, ఈ పోస్టర్ రిలీజ్ చేసింది. ఈ పోస్టర్ ద్వారా ప్రస్తుతం ప్రచారం జరుగుతుంది. ఆయన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడు, జనప్రభంజనంలో ఏకమవుదాం అనేటువంటి ఒక ప్రకటన చేశారు. మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు Janasena పార్టీలో చేరుతున్న సందర్భంగా అంటే ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చారు. పార్టీకి ఇప్పటివరకు ఓన్లీ చర్చలు మాత్రమే జరిగినాయి, అతి త్వరలో చేరతారు అనేటువంటి చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రముఖమైనటువంటి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన తర్వాత ఆయన పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక ప్రకటనను విడుదల చేశారు. 21/1/2024 ఆదివారం ఉదయం 10:30కి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోబోతున్నారు. ఇది టీమ్ విబిఎస్ అంటే వల్లభనేని బాలశౌరి టీం రిలీజ్ చేసినట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వల్లభనేని బాలశౌరి గతంలో 2014 ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా కంటెస్ట్ చేశారు. అయితే ఓటమి పాలైనటువంటి పరిస్థితి. తర్వాత నియోజకవర్గం మార్చుకోవడం ద్వారా పక్కనే ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో బందరు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో బందరు నియోజకవర్గం అంటే మచిలీపట్నం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకుడిగా పోటీ చేసి అక్కడ గెలుపొందారు. తెలుగుదేశం పార్టీని ఓడించి ఆయన అక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నారు. అయితే ఇప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, మార్పులు చేర్పుల నేపథ్యంలో ఆయన తన కుమారుడికి కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కొంత అసంతృప్తి ఉండడం వల్ల ఆయన బయటికి రావాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇటీవలే Janasena అధినేత Pawan Kalyan తో భేటీ కావడం, గుంటూరు నుంచి పోటీ చేస్తారనేటువంటి ఊహాగానాలు రావడం, కానీ ప్రస్తుతం ఆయన మచిలీపట్నం నుంచే బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి జనసేనాని కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అతి త్వరలోనే పార్టీ మారతారనేటువంటి సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఒక కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ నెల 21వ తేదీన అంటే రాబోయేటువంటి ఆదివారం నాడు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేస్తారు. ఆ తర్వాత భారీ ర్యాలీగా వెళ్ళి మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఆయన జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. Janasena పార్టీ తీర్థం పుచ్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రకటన అంటే షెడ్యూల్ ఇంకా పూర్తిగా రాకపోయినప్పటికీ కూడా దానికి ఒక రకంగా ప్రారంభ సూచికగా ఈ కార్యక్రమాన్ని బాలశౌరి అండ్ టీం చేపడుతున్నాయి. ఈ కార్యక్రమం తర్వాతే ఆయన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. అందుకనే టైటిల్ కూడా అదే పెట్టారు, జన ప్రభంజనంలో ఏకమవుదాం అనేటువంటి ఒక టైటిల్ తీసుకొచ్చి ఈ రకంగా చూస్తే కనుక కృష్ణా జిల్లాలో ఒక బలమైనటువంటి మార్పుగా మనం చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం మచిలీపట్నం నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఒకటి మచిలీపట్నం, మరొకటి విజయవాడ పార్లమెంట్ స్థానం. విజయవాడ పార్లమెంట్ స్థానం బహుశా టీడీపీకి కేటాయిస్తే మచిలీపట్నం పార్లమెంట్ స్థానం జనసేనకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. 2019లో వైఎస్ఆర్సీపీ గెలుచుకునే వరకు కూడా ఇది టీడీపీ సిట్టింగ్ స్థానం. 2009, 2014లో కొనకళ్ళ నారాయణ అక్కడి నుంచి ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన బిల్లు పైన పోరాటం చేసినటువంటి నాయకుల్లో కూడా ఒక కీలకమైనటువంటి ఎంపీగా కొనకళ్ళ నారాయణకి పేరుంది. ఆ సమయంలో ఆయన తీవ్ర అస్వస్థతకు లోనే ఆసుపత్రి పాలైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ సింపతి పనిచేయడం వల్ల 2014లో ఆయన మళ్ళీ ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. 2019లో బాలశౌరి చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. సో ఇప్పుడు సిట్టింగ్ స్థానం కాబట్టి జనసేనకి కేటాయిస్తే, ఎందుకంటే Janasena పార్టీ గుర్తు మీద బాలశౌరి పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సీట్లకు సంబంధించినటువంటి స్పష్టత ఇంకా రాకపోయినా బాలశౌరి మాత్రం Janasena తీర్థం తీసుకోవడం అనేది ఖరారైంది. రాబోయేటువంటి రోజుల్లో ఎంపీగా మరొకసారి అక్కడి నుంచే బరిలోకి దిగుతారనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. అయితే బాలశౌరి Janasena పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగితే మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి మరొక అభ్యర్థి ఎవరవుతారనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మాజీ మంత్రి పేర్ని నాని ఆయన కుమారుడికి మచిలీపట్నం అసెంబ్లీ స్థానం కేటాయించినటువంటి నేపథ్యంలో ఆయనే లోక్సభ బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అంశాన్ని కూడా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీరియస్గా పరిశీలిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. బాలశౌరి కనుక మచిలీపట్నం నుంచి దిగడం ఖాయమైతే ఖచ్చితంగా ఆయన ప్రత్యర్థి పేర్ని నాని అవడానికి 90% అవకాశాలు ఉన్నట్టుగా స్థానికంగా డిస్కషన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బాలశౌరి మాత్రం తన యాక్షన్ ప్లాన్ని బయటికి చెప్పకుండా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొదట పార్టీ జాయినింగ్కి సంబంధించినటువంటి లైన్ క్లియర్ చేసుకున్నారు. ఆ క్రమంలోనే ఈ కార్యాచరణని అమల్లోకి తీసుకొస్తున్నారు. కాబట్టి 21 తర్వాత వరుసగా కృష్ణా జిల్లా రాజకీయాల్లో మరికొన్ని పరిణామాలు జరిగేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.